Hello friends, welcome back to our channel. అగ్రరాజ్యం అమెరికా భూభాగంపై జన్మించే పిల్లలందరికీ ఆ దేశ పౌరసత్వం ఇవ్వడం హాస్యాస్పదమైన ఈ విధానాన్ని తాను జనవరి ఇరవైన అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత రద్దు చేస్తానని అమెరికా తదుపరి అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తెలిపారు. అమెరికా రాజ్యాంగంలో గత నూట యాభై ఏళ్లుగా పౌరసత్వం గురించి ఉన్న ఈ నియమాన్ని ట్రంప్ చేస్తానని ఇప్పటికే పలుమార్లు చెప్పుకొచ్చారు. అమెరికా పౌరులకే కాకుండా ఆ దేశ భూభాగంపై జన్మించే పిల్లలందరికీ అమెరికా పౌరసత్వం పుట్టుకతోనే లభిస్తుంది. వారి తల్లిదండ్రులు ఇతర దేశాలకు చెందిన వారైన పిల్లలకు మాత్రం ఆ దేశ పౌరసత్వం లభిస్తోంది. అయితే ఈ నియమాన్ని ట్రంప్ రద్దు చేస్తారని చెబుతుండటంతో అక్కడ నివసిస్తున్న ఇండియన్ అమెరికన్స్కు ఇది ఆందోళన కలిగించే విషయం. ఇటీవల డొనాల్డ్ ట్రంప్ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, మేము పుట్టుకతో పౌరసత్వ నియమాన్ని మార్చేయబోతున్నాం. దీనికోసం కావాలంటే ప్రజల నుంచి మద్దతు కూడా కూడగడతాం. ఎలాగైనా సరే దీన్ని అంతం చేస్తామని అన్నారు. గతంలో ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా ఉన్న సమయంలో కూడా ఈ అంశాన్ని లేవనెత్తారు. కానీ దీనిపై సీరియస్గా చర్యలు చేపట్టలేదు. అమెరికా పౌరసత్వ చట్టాల గురించి ఆ దేశ లాయర్ రస్సెల్ ఏ స్టామెట్స్ మాట్లాడుతూ, పౌరసత్వం గురించి ఇలాంటి వెసులుబాటు ఇతర దేశాల్లో లేదు. అందుకే ట్రంప్ ఆయన అనుచరులు రాజ్యాంగ దుర్వినియోగం జరుగుతోందని వాదిస్తున్నారు. అమెరికా పౌరసత్వం కఠినతరం చేయడానికి చర్యలు చేపట్టాలని ఆయన అభిప్రాయపడుతున్నారు. అమెరికా రాజ్యాంగంలోని పద్నాలుగవ సవరణ ప్రకారం దేశంలో పుట్టిన ప్రతి బిడ్డకు ఆ దేశ ప్రభుత్వం పౌరసత్వం ఇవ్వాలి. అయితే ఇప్పుడు ఆ చట్టంలో మార్పులు చేసేందుకు ట్రంప్ ముందడుగు వేస్తే ఆయనకు న్యాయపరంగా సవాళ్లు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అమెరికాలో పౌరసత్వం కోసం చాలామంది మహిళలు అక్రమంగా దేశ సరిహద్దుల్లోకి ప్రవేశించి ప్రసవిస్తారు. ఇది కేవలం పౌరసత్వం పొందడానికి చేస్తారని ట్రంప్తో పాటు ఈ చట్టాన్ని వ్యతిరేకించేవారు అభిప్రాయపడుతున్నారు. బార్డర్ క్రాస్ చేసేసి బిడ్డను ప్రసవించినంత మాత్రాన పౌరసత్వం ఇవ్వకూడదని number U S A director of research Eric Ruark చెప్పారు. ఆయన అమెరికాకు వలస వచ్చే వారికి వ్యతిరేకం. ఎన్నికల ప్రచారంలో పలుమార్లు అక్రమ వలసదారులను తిరిగి వారి స్వదేశాలకు పంపేస్తారని చెప్పిన ట్రంప్ అమెరికా పౌరసత్వ చట్టం వల్ల ఇక్కడ పుట్టిన పిల్లలను వదిలేసి వారి తల్లిదండ్రులు తిరిగి వెళ్ళిపోవాలి. కానీ అలా చేస్తే పిల్లలకు వారి తల్లిదండ్రులను దూరం చేసినట్లు అవుతుంది. అందుకే వారికి జన్మనించిన పిల్లలను వారితోనే పంపించేస్తామని అన్నారు. పుట్టుకతో పౌరసత్వ చట్టంలో మార్పులు చేస్తే అమెరికాలో నివసించే వలసదారులందరూ ఏదో విధంగా సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఇండియన్ అమెరికన్స్ ఈ కొత్త చట్టం వల్ల ఇబ్బందులు పడతారు. నలభై ఎనిమిది లక్షల మంది ఇండియన్ అమెరికన్స్ ఉన్నారు. వీరిలో ముప్పై నాలుగు శాతం అంటే పదహారు లక్షల మంది ఆ దేశంలోనే జన్మించిన వారు. వీరందరూ ప్రస్తుత చట్టం ప్రకారం అమెరికాలో పౌరులే. ఒకవేళ ట్రంప్ ఈ చట్టంలో మార్పులు చేస్తే ఈ పదహారు లక్షల మందికి పౌరసత్వ ప్రమాదం ఉన్నట్లే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.